హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా బాగానే ఉన్నానండి. కానీ అర్జునామృతం స్టోరీ మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చిందనే అనుకుంటున్నాను. ముందు ముందు మీకు స్టోరీ ఏంటో అర్థమవుతుందండి. చాలా బాగా నచ్చుతుంది, అస్సలు మిస్ చేయొద్దండి. అండ్ చాలామంది కామెంట్స్లో 2 అప్డేట్స్ అడుగుతున్నారండి. బట్ నిజంగా చెప్తున్నాను, నేను అనుకోకుండా ఆఫీస్లో కొంచెం బిజీ అయిపోయాను. దాంతో నాకు అస్సలు వీలు పడట్లేదు. అందుకే ఒక్క ఎపిసోడే పెడుతున్నాను. దానికి తోడు ఇంతకుముందు అరవింద నేత్ర చాలా చిన్న చిన్న ఎపిసోడ్స్ ఇచ్చేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే 10 to 15 minutes వరకు ఇస్తున్నాను. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా వర్క్ బిజీ తగ్గంగానే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ 2 అప్డేట్స్ ఇచ్చేస్తానండి. పెద్ద ఎపిసోడ్సే ఇస్తాను. ప్లీజ్ దయచేసి నాకు కొంచెం కోఆపరేట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింకులు ఇచ్చానండి. స్టోరీస్ చాలా బాగుంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. దానికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు స్టోరీ అర్థం కాదు. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కంపల్సరీగా చూడండి. అలాగే ఈ స్టోరీ మీకు ఏ ఛానల్ మీరు వింటున్నట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. నేను రైటర్కి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన యాక్షన్ తీసుకుంటారు లీగల్గా. ఒకరి స్టోరీని మనం పర్మిషన్ లేకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవడం చాలా తప్పు, అది లీగల్ ఇష్యూ అవుతుంది. సో మీరు ఎక్కడైనా SNMR Sridhar గారి స్టోరీస్ వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 11వ భాగం. ప్లీజ్ బావా అంటూ స్వర్ణ వెనుక నుండి గట్టిగా హత్తుకోవడం, అదే టైంకి అమృత డోర్ ఓపెన్ చేయడం ఒకేసారి జరిగాయి. కానీ ఈలోపే స్వర్ణ వెనుక హత్తుకోవడం ఎక్స్పెక్ట్ చేయని అర్జున్ బ్యాలెన్స్ చేయలేక ముందుకు పడిపోతే తన చేతిలో ఉన్న కప్ ఎక్కడో పడిపోయింది. సరిగ్గా అప్పుడే అమృత డోర్ ఓపెన్ చేసింది. బావా ఎంత బాగున్నావో తెలుసా అంటూ అర్జున్ని గట్టిగా చుట్టేస్తుంటే అతి కష్టంగా తన వైపుకు తిరిగి ఒంటి మీద పాములు చుట్టుకున్నట్టు ఫీల్ అవుతూ, ఏ స్వర్ణ పైకి లే, నాకు చిరాగ్గా ఉంది, ప్లీజ్ బావా ఒక్క ముద్దు పెట్టి వెళ్ళిపోతాను అంటూ పెదవుల దగ్గరికి వస్తుంటే అరచేతిని అడ్డం పెట్టి వద్దు ముందు లే అంటూ తల తిప్పేసరికి అర్జున్ అవస్థకి తెలియకుండానే పెదవుల మీద నవ్వొస్తుంటే అతి కష్టంగా పైకి నవ్వకుండా చెయ్యడ్డం పెట్టుకుంది అమృత. అప్పుడే అర్జున్ తన వైపు చూశాడు. తనను చూసి అలా నవ్వడంతో ఈగో హట్ అయింది అతనికి. ఈలోపు స్వర్ణ అర్జున్ బుగ్గ మీద ముద్దు పెట్టేయగానే కోపంగా ఏ లే అంటూ స్వర్ణని విసుగ్గా తోసేసి పైకి లేచాడు. చెంప మీద తడుముకుంటూ ఛ ఇప్పుడు మళ్ళీ డెట్టాల్ వేసి స్నానం చేయాలనుకుంటూ మెలికలు తిరుగుతూ బావా ఫస్ట్ కిస్ చాలా బాగుంది అంటూ అమ్మా నాకు బావ ముద్దు పెట్టాడు అని అరుస్తూ అక్కడి నుండి పరిగెట్టింది స్వర్ణ. ఏయ్ నేనెక్కడ పెట్టానే అంటుంటే అప్పటికే తను వెళ్ళిపోయింది. ఛ అని విసుగ్గా అనుకుంటూ బుగ్గ ఎర్రగా కందిపోయేలా తుడుస్తుంటే అమృత మరీ అంతలా తుడవకు, అసలే నీ ముద్దుల మరదలు పెట్టిన ఫస్ట్ కిస్ అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటే ఏంటి ఆ నవ్వు ఆపుకుంటున్నావా?
అంత అవసరం నాకు లేదు, నవ్వొస్తే నవ్వుతాను. అయినా ఎందుకంత ఇదైపోతున్నావు? నీ ప్రియమైన మరదలు ప్రేమగా ముద్దు కావాలి అంటుంటే ఇవ్వచ్చుగా. ఓసీలోనేగా వస్తుంది. పైగా నువ్వేం చేసినా ఏమీ అనదు, బాగా కోఆపరేట్ చేస్తుంది. నా మాట విను, నేను వెళ్ళి పిలుచుకొస్తా, ఈసారి ఫీల్తో ట్రై చెయ్యి అని నవ్వుతూ స్వర్ణ అని పిలుస్తూ డోర్ దగ్గరికి వెళ్తుంటే అర్జున్ ఈగో పీక్స్లోకి వెళ్ళిపోయి డోర్ ఓపెన్ చెయ్యనివ్వకుండా అడ్డంగా నిలబడ్డాడు. నా గురించి నీకు బాగా తెలుసు కదే, ఓసీలో వచ్చే వాటికి నేను పెద్ద ఇంపార్టెంట్ ఇవ్వను. కానీ నాకెలా ఉంటే నచ్చుతుందో తెలుసా? అది నాకక్కర్లేదు అని పక్కకి తప్పుకొని వెళ్ళిపోతుంటే తన నడుం చుట్టూ చేతులేసి దగ్గరికి తీసుకున్నాడు అర్జున్. ఏయ్, ఏం చేస్తున్నావు? వదులు. బలవంతంగా తీసుకుంది ఏదైనా టేస్ట్ చాలా బాగుంటుంది అంటూ కోపంగా, అందుకే I want this అంటూనే తను దూరం జరుగుతున్న బలవంతంగా పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. తన నుండి దూరంగా జరగడానికి గింజుకుంటూ అర్జున్ భుజం మీద గట్టిగా కొడుతూ గోర్లతో రక్కేస్తుంటే ఒక చేతిని మెడ మీద అలానే ఉంచి మరో చేత్తో తన చేతులు వెనక్కి మడిచి పట్టుకుని ఊపిరి కూడా ఆడనంత గట్టిగా ముద్దు పెట్టుకుంటుంటే తన చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ అంతకు రెట్టింపు బలంతో పట్టుకోవడంతో అమ్ము చేతులకున్న గాజులు పగిలి తన చేతులకి గుచ్చుకుపోతుంటే కళ్ళల్లో నుండి నీళ్లొచ్చేశాయి అమృతకి. అవి అర్జున్ మెడ మీద పడుతుంటే రాక్షసంగా నవ్వుకుని తన పెదవుల మీద గట్టిగా పంటిగాటునివ్వడంతో ఆ అంటూ అరిచేసింది అమృత. దాదాపు 10 నిమిషాలు తర్వాత అప్పుడు తనకి దూరం జరిగి విసురుగా తనని తోసేశాడు. ఏడుస్తూ నోటి మీద గాయాన్ని చూసుకుంటూ, నువ్వసలు మనిషివేనా? పెదవుల కంటిన రక్తాన్ని మోచేత్తో తుడుచుకుంటూ, కాదు, నీ విషయంలో నేనెప్పటికీ రాక్షసునే. నువ్వు నవ్వడమే నాకు నచ్చదు. అలాంటిది నన్ను చూసి నవ్వితే ఊరుకుంటానా? పో, పోయి వంటగదిలో పని చూసుకో అని గట్టిగా అరవగానే ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. విసుగ్గా వేసుకున్న టై తీసి పడేసి, ఈ స్వర్ణ బంకలా అతుక్కుంది, మళ్ళీ స్నానం చేస్తే తప్ప ఇరిటేషన్ తగ్గదు అనుకుంటూ మళ్ళీ బాతింకి వెళ్ళాడు అర్జున్. అమ్మా, బావ నన్ను ముద్దు పెట్టుకున్నాడు తెలుసా? ఏంటి నిజమా అని షాక్ అయ్యాడు ఆనంద్. అవునన్నయ్య గారు, బావకి నేనంటే చాలా ఇష్టం. ఏయ్ నిజం చెప్పు, మా అన్నయ్య ఎప్పుడూ అలా చేయడు. అదేంటే అంజు, కాబోయే పెళ్ళాంతో ముచ్చట పడితే తప్పేముంది? ఉప్పు కారం తింటున్న మగాడు ఎన్నాళ్ళని ఊరుకుంటాడు, అందుకే కాస్త చొరవ తీసుకొనుంటాడు అని జయ అంటే, బుద్ధులేడకుండా మాట్లాడకత్తయ్యా, వాళ్ళకింకా పెళ్లి కాలేదు, జరుగుతుందో లేదో తెలీదు, సిగ్గు లేకుండా తనని అందరికీ చెప్తే తనకసలు పెళ్ళవుతుందా? ఎందుకు కాదే, ముద్దు పెట్టుకుంది ఎవరో కాదు, దానికి కాబోయే మొగుడు. ఈ విషయం మీ అన్నయ్య చెప్పాడు. ఇది నీకు కాబోయే వదిన, పేరు పెట్టి కాకుండా వదిన అని పిలవడం అలవాటు చేసుకో అని చెప్పి కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయింది జయ. అంజు, ఈ ఇంట్లో జరిగేవి చూస్తుంటే నా తల పగిలిపోతుంది అంటూ వెళ్ళిపోయాడు ఆనంద్.
హరీష్ సొల్యూషన్స్. టేబుల్ మీదున్న ఫైల్స్ అన్నీ విసిరి కొడుతున్నాడు హరీష్. సార్ ప్లీజ్ కంట్రోల్ అంటూ ఉన్నాడు అనంత్. What control Anant? ఈసారి కూడా ఆ ప్రాజెక్ట్ మనకి రాలేదు, మళ్ళీ ఆ అర్జున్ కంపెనీకే వెళ్ళింది. అసలేం జరుగుతుంది మన కంపెనీలో? ఎంప్లాయీస్ దగ్గర నుండి బ్రాంచెస్ వరకు అన్నింట్లో మనం ఎక్కువే. బట్ 1 year నుండి ఒక్క ప్రాజెక్ట్ కూడా మన చేతికి రావట్లేదంటే లోపం ఎక్కడుంది అని గట్టిగా అరుస్తున్నాడు. ఇదే టైంకి ఫ్రెండ్స్ సొల్యూషన్లో అర్జున్, లోపం అనేది ఎక్కడో ఉండదు, మన కష్టంలోనే ఉంటుంది. మనకి రావాలి అని కష్టపడితే ఏదైనా మనకే, అలా కాక మనకి మాత్రమే రావాలంటే అది అత్యాశ. స్టార్ట్ చేసిన 2 yearsలోనే మన కంపెనీ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే దానికి రీజన్ ఒకటే, ఇందులో మీ అందరికీ సమానమైన రైట్ ఉంది. అందుకే మీకు దానికి బదులుగా మీ అందరికీ 1 month శాలరీతో పాటు కంపెనీలో షేర్స్ కూడా ఇస్తున్నాను అనగానే ఆడిటోరియం అంతా చప్పంట్లతో మారిమోగిపోయింది. గుడ్ డెసిషన్ బావా అని ఆనంద్ క్లాప్స్ కొడితే thank you రా అజ్జు, సూపర్ తెలుసా అంటూ హక్ చేసుకుని, నువ్వు గిఫ్ట్ అంటే ఏంటో అనుకున్నా, చాలా బాగా ప్లాన్ చేశావు అంది నేహ. ఇబ్బందిగా తన నుండి దూరం జరిగి thank you, నువ్వు వెళ్ళి అందరితో మాట్లాడుతుండు, నేను ఒక కాల్ మాట్లాడాలి అని చెప్పి అర్జున్ పక్కకెళ్తే రిసెప్షన్ ఖాళీగా కనిపించింది. ఇది ఇంకా రాలేదా, దీనికి టైంసెస్ లేకుండా పోయింది అనుకున్నాడు అర్జున్. రే బావా ఆగు, నడుస్తూనే ఏంట్రా ఇదంతా ఓకే గాని నాకొకటి చెప్పు. ఏంటి? నువ్వు ఆ స్వర్ణని నిజంగానే ముద్దు పెట్టుకున్నావా? నేను పెట్టుకోవడమేంట్రా, అదే పెట్టుకుంది. ఓ తమరు తోయకుండా కిస్ని ఎంజాయ్ చేశారా? చిచి, నా గురించి నీకు తెలీదా? విడిపించుకోవడానికి లేకుండా అది అనకొండలా నన్ను చుట్టేసింది, నన్నేం చేయమంటావు అంటూనే వెళ్ళిపోయాడు. వీడు చెప్పింది నిజమేనా? మరి ఆ అమ్మాయి ఏంటి అంతలా రియాక్షన్ ఇచ్చింది? ఏంటో ఈ కన్ఫ్యూజన్ అనుకుంటూ వెళ్ళిపోయాడు ఆనంద్. కన్నీళ్లతో రోడ్డు మీద నడుస్తూ, నీ విషయంలో నేనెప్పటికీ రాక్షసున్నే, నువ్వు నవ్వడమే నాకు నచ్చదు అన్న అర్జున్ మాటలు పదే పదే వినిపిస్తుంటే కళ్ళు తుడుచుకుంటూ, ఎవ్వరూ లేనిదాననే కదా నాతో ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడు. మా అమ్మ నాన్నతో పాటు నేను కూడా చచ్చిపోయింటే బాగుండేది. అప్పుడు నా వల్ల వాడు ఇబ్బంది పడేవాడు కాదు, ఇప్పుడు వీడిలా రివెంజ్ తీర్చుకునేవాడు కాదు అనుకుంటూ బాగా తలనొప్పిగా ఉంది. ఈరోజు వీడు చేసిన పనికి కనీసం టీ కూడా తాగలేదు. ఇప్పుడేం చేయాలి అనుకుంటుంటే పక్కనే టీ షాప్ కనిపించింది. అమ్మయ్యా ముందు టీ తాగాలి అనుకుంటూ పర్స్ తీసుకుని డబ్బులు తీసుకోబోతుంటే 50 రూపీస్ తప్ప అందులో డబ్బులే కనిపించలేదు. అసలు డబ్బులే లేవే, ఇప్పుడు ఏం చేయాలి? ఇది కూడా అయిపోతే సాయంత్రం నడుచుకుంటూ రావాలి. ఛీ, అంతా నా కర్మ అనుకుంటూ నడుస్తుంది అమృత.
తను ఆఫీస్కి వచ్చేసరికి అందరూ హ్యాపీగా స్వీట్స్ తింటున్నారు. ప్రియా, హే అమ్ము, ఏంటి ఇంత లేట్? అది నేను నడుచుకుంటూ. ఏంటి? అదేలే, బస్సు దొరకలేదు. ఓ అవునా, హా అది సరే, కానీ ఏంటి అందరూ స్వీట్స్ తింటున్నారు? సార్ అందరికీ 1 మంత్ శాలరీ బోనస్గా ఇచ్చారు. అవునా? హా, అంతేకాదు ఎంప్లాయీస్ అందరికీ కంపెనీలో షేర్లు కూడా ఇచ్చారు. బోనస్ అంటే నాకు కూడా ఇస్తారు కదా? నువ్వు ఇక్కడే పనిచేస్తున్నావు కచ్చా, ఖచ్చితంగా ఇస్తారు. పోనీలే, ఒక సమస్య తీరింది అనుకుంటే, సమస్య ఏంటి అని అడిగింది ప్రియా. అంటే కొంచెం మనీ ఇష్యూలే. మంత్లీ శాలరీ వస్తుందిగా, చాలట్లేదా? వాడు నాకు జీతం ఇస్తుంటే కదా ఎదవ, ఈరోజైనా అడగాలి అని మనసులో అనుకుంటుంది అమృత. ఏంటో నీ ప్రాబ్లమ్స్ ఏంటో, మీ ఇల్లు ఎక్కడో ఏమీ చెప్పవు అని ప్రియా అడిగితే, అవి చెప్పినా లాభం లేదులే అని వెళ్ళబోయింది. ఇంతలో అమృతమా, మిమ్మల్ని అర్జున్ సార్ రమ్మంటున్నారు అనడంతో, ఆ వస్తున్నా. వెళ్తున్న అమృతని చూసి, అమృత నాకు డౌట్. ఏంటది? సార్ ముందు ఎవరూ ధైర్యంగా మాట్లాడింది లేదు. అదే పనిగా ఆయన క్యాబిన్కి పిలిచి ఎవరితోనూ మాట్లాడట్లేదు. కానీ నిన్ను మాత్రం అప్పుడప్పుడు పిలుస్తుంటారు. ఎందుకని? తడబడుతూ, అంటే చెప్పాను కదా, కొంచెం తెలిసిన వాళ్లే, అందుకే వాళ్ళ నాన్న చెప్పడంతో నేను చదువుకోకపోయినా నాకు జాబ్ ఇచ్చారు. అలాగా? హా. అర్జున్, ఇంకో 3 మంత్స్లో మనలో ఒకరు కొత్త ప్రాజెక్ట్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళాలి. ఎవరు వెళ్ళాలన్నది మనం ఇంకా డిసైడ్ చేసుకోలేదు అని నేహ అడిగితే, ఇంకో డిసైడ్ చేయడానికేముంది నేహ, అర్జునే వెళ్తాడు. నేనా? అవునరా, నువ్వైతేనే కరెక్ట్గా హ్యాండిల్ చేయగలవు. బట్ మార్కెటింగ్ డైరెక్టర్గా నువ్వు కంపల్సరీగా ఉండాల్సిందే కదా నేహ. నేనొక్కదాన్ని వెళ్ళలేను, నాకు భయం అర్జున్ అని నేహ అంటే, ఏయ్ యుఎస్ఏలో నాతో పాటు మాస్టర్స్ చేశావు, నీకు భయమేంటి? సిల్లీగా మాట్లాడకు. అబ్బా అది కాదురా, ఈ ప్రాజెక్ట్ కోసం ఆ హరీష్ కూడా వస్తున్నాడు. నేనెళ్తే మనకి ప్రాజెక్ట్ రాకుండా వాడేమైనా చేస్తాడు, అందుకే నువ్వురా, ఇద్దరం వెళ్దాం. అవునరా, తను చెప్పింది కూడా నిజమే అని ఆనంద్ చెప్పడంతో ఏదో ఆలోచిస్తూ, కానీ నేను వెళ్తే ఇక్కడ నేనుంటానుగా. నేను వెళ్ళొచ్చు, బట్ అంజుని ఇలాంటి టైంలో వదిలేసి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని ఆనంద్ చెప్పడంతో, ఓకే నేనే వెళ్తాను. నేహా, మనకింకా 2 మంత్స్ టైం ఉంది. ఎక్కడ ఏది మిస్ చేయకుండా వాళ్ళని ఇంప్రెస్ చేసేలా ప్రిపేర్ అవ్వు. నవ్వుతూ, నువ్వు నా పక్కన ఉంటే నాకేంట్రా, చూస్తూ ఉండు ఎలా చేస్తానో. ఇంతలో మే కమిన్ సార్ అంటూ వచ్చింది అమృత. ఎస్ కమిన్ సార్, పిలిచారంట. నేహా వైపు వెళ్ళమన్నట్టు సైగ చేయగానే తను వెళ్ళిపోయింది. ఆనంద్, రిసెప్షనిస్ట్ ఆఫీస్లో ఏ టైంలో ఉండాలి? ఆనంద్ అమ్ము వైపు చూడగానే, ఈరోజు బస్ దొరకలేదు సార్, అందుకే లేట్ అయింది. అంటే రోజూ ఇంతేనా? లేదు సార్, రేపటి నుండి తొందరగానే వస్తాను. రాకపోతే ఇక రావక్కర్లేదని చెప్పు. ఎందుకురా అంత మొండితనం, ఇంట్లో అంత పని చేసుకొని రావాలి కదా, ఒకసారి లేట్ అవుతుంటే ఏమవుతుంది?
అమ్ము నువ్వు వెళ్ళమ్మా. సరేనని వెళ్ళబోతుంటే ఇది ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు, తన పర్సనల్ పనులు నాకు అనవసరం, ఇక్కడ టైం టు టైం ఉండాలి అన్నాడు అర్జున్. కోపమంతా దిగమింగి ఓకే సార్ అని వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కొచ్చింది. సార్ తల పైకెత్తి వాట్? అది నేను ఇక్కడ చేరి 4 నెలలయింది, ఇంతవరకు నాకు జీతం ఇవ్వలేదు, నాకు అర్జెంటుగా శాలరీ కావాలి. అదేంటమ్మా, మంత్లీ నీకు అటే అకౌంట్లో పడిపోతుంది కదా? లేదు సార్, ఇంతవరకు నాకే జీతము ఇవ్వలేదు, నా అకౌంట్లో ఏమీ పడలేదు. అర్జున్ ఏంటిదంతా, 4 నెలల నుండి శాలరీ పెండింగ్ పెట్టడమేంటి అంటూ మేనేజర్కి ఫోన్ చేయబోయాడు ఆనంద్. అర్జున్ చైర్లో ఊగుతూ నవ్వుతూ ఫోనేం అక్కర్లేదు, ఎందుకు రాలేదో నాకు తెలుసు. ఎందుకు? తనకి శాలరీ రాదు. రాదా అంటే? ఎందుకంటే తను ఆల్రెడీ ఓసీగా నా ఇంట్లో ఉంటుంది కాబట్టి నేను తనకి ఒక్క పైసా కూడా ఇవ్వాలనుకోవడం లేదు. Don't talk rubbish Arjun, అలా చూసుకున్నా తన ఇంట్లో ఎంత పని చేస్తుందో తెలుసా? తెలీదు, తెలుసుకోవాలని కూడా లేదు. తనకి నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను. బట్ తను రోజు ఇక్కడికి రావాల్సిందే, పని చేయాల్సిందే. అర్జున్ ప్లీజ్, ఇది కరెక్ట్ కాదు, పాపం రా, ఎందుకు తన మీద ఇంత కక్ష నీకు? ఎందుకు కరెక్ట్ కాదు ఆనంద్? తనని చూడు, తన ఒంటి మీద బట్టలతో సహా ఏదీ తనది కాదు, అన్నీ ఇంక్లూడింగ్ తనతో సహా నా డబ్బుతో కొన్నవే. ఇన్నాళ్ళు అంటే మా నాన్నని అమ్మని మాయమాటలతో బుట్టలో వేసుకుని నా ఇంట్లో మహారాణిలా రాజ్యమేలింది. ఇక అలా కుదరదు, అందుకే తనతో పని మాత్రమే చేయిస్తా, డబ్బులు ఇవ్వడం అంటూ ఉండదు. ఇన్నాళ్ళు మా ఇంట్లో పడి తిన్నదానికి నేను కాబట్టి ఇంకా సైలెంట్గా ఉన్నా. ఏడుస్తూ ఇలానే చేస్తూ ఉండు, ఏదో ఒక రోజు నీకు అందనంత దూరంగా నీకు కనిపించినంతగా వెళ్ళిపోతాను అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. తన వైపే చూస్తూ కన్నింగా నవ్వుకొని ఆగు అని గట్టిగా పిలిచాడు. తను ఆగగానే తన దగ్గరికి వచ్చి కోట్ పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకొని, నాకు అందనంత దూరమా? నువ్వు నా కనుసైగ కూడా దాటి ఇంచు కూడా వెళ్ళలేవు, వెళ్ళనివ్వను. చచ్చిపోయి నా నుండి దూరం అవుదామనుకున్నా ఆ చావుని కూడా తప్పించి నిన్ను నాతో పాటి లాక్కొస్తా, గుర్తుపెట్టుకో అంటుంటే వెళ్లకుండా కోపంగా తననే చూస్తుంది. గెట్ లాస్ట్ అని గట్టిగా గదమగానే ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత.